రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరైతు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం అయితే జరిగింది. ముందైతే మీకు ఆ మందులు చూపిస్తాను. ఒకటి వచ్చేసి మనకు బేరువాళ్ళు వచ్చేసి శివాంటో అండి. ఈ శివాంటో తోటి మరొకటి వచ్చేసి యూపీఎల్ కంపెనీలో మనకు లూపాస్ అంటే మనకు మోనో అంటాం కదా, మోనో ఒకటి. ఈ మోనోతో పాటు మరొకటి వచ్చేసి టాటా వాళ్ళ వచ్చేసి హంక్ అండి. హంక్తో పాటు మనకి ఇంకోటి వచ్చేసి యూపీఎల్ వాళ్ళది ల్యాన్సర్. ఈ ల్యాన్సర్తో పాటు మరొకటి ధనుక కంపెనీలో ఒమైట్ అండి. ఒమైట్తో పాటు మరొకటి వచ్చేసి వేరే వాళ్ళు వచ్చేసి యాంబిషన్. ఈ యాంబిషన్తో పాటు ఈ మరొకటి ఎఫ్ఎంస్ కంపెనీలోనే మనకు రోగార్ అండి. ఈ రోగార్తో పాటు మరొకటి జిఎస్పి వాళ్ళు వచ్చేసి స్లేర్ పో అంటాం, అంటే మనకి ఇది అక్టార్ లిక్విడ్. దీంతో పాటు మరొకటి వచ్చేసి బేరు వాళ్ళ వచ్చేసి మనకు జంప్ అండి. మీకు చూపించిన ఈ అన్ని మందులు కూడా మనకు కొంచెం తక్కువ రేట్లో వస్తుంటాయి. ఎందుకంటే మనకు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో కొంచెం మార్కెట్లో రేట్ లేదు కాబట్టి తక్కువ ఖర్చులో చాలా మంది రైతులు అన్న కొంచెం కాస్ట్ తక్కువలో ఉన్నటువంటి మందులు మంచిగా పనిచేసే టెక్నికల్స్ ఉంటే చెప్పని అడుగుతున్నారు కాబట్టి వారి కోసం ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. మెయిన్గా వచ్చేసి ఒకటి ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో మనకు ఈ ఎర్రనల్లి చాలా మంది రైతులు ఇబ్బంది పెడుతుంది కాబట్టి నల్లి సమస్య మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి కాస్ట్ తక్కువలో మనకు నల్లి నివారించుకోవాలంటే మరి ఏ కాంబినేషన్ వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు మొక్క మంచిగా నీట్గా రావడానికి పెరగడానికి కూడా ఎలాంటి మందులు వాడుకోవాలి అని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు కాబట్టి వారి కోసం కూడా మీకు ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఇక్కడ ఉన్నటువంటి అన్ని మందులు మనకు ఏ మందు ఏ మందు కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మన యొక్క మిరపంటలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గానైతే ముందు వచ్చేసి ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో వచ్చే ఎగురు మొత్తం మాడిపోతుంది కాబట్టి నల్లి సమస్య మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి. ఆల్రెడీ నా ఛానల్లో ఒక 2 వీడియోలు చేశాను, ఏదైనా చూడకపోతే చూడండి. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, అంటే చాలా మంది అయితే కాస్ట్ తక్కువలో ఉంటే కాంబినేషన్ చెప్పని అడుగుతున్నారు కాబట్టి కాస్ట్ తక్కువలో ఎర్రని నివారించుకోవాలంటే మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనేది ఫస్ట్ డోస్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకటి వచ్చేసి మనకు ఎఫ్ఎంస్ కంపెనీల రోగార్ అండి. ఈ రోగార్ మనకు తామర పురుగు మీద అదేవిధంగా వివిధ రకాల పురుగు సమస్య కీటకాలను నివారించుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ రోగార్ కాంబినేషన్లో మనం ఎక్కువ వచ్చేసి జంపు కాంబినేషన్ వాడుతుంటాం. ఈ జంపు రోగార్ కాంబినేషన్ వాడడం వల్ల పై ముడత మొత్తం కంట్రోల్ అవుతుంది. ఈ కాంబినేషన్ మంచి కాంబినేషన్ కాబట్టి ఇప్పుడు వాతావరణం పరిస్థితి మనకు ఎర్రనల్లి ఉంది కాబట్టి నల్లికి మాత్రం పనిచేయదండి. మనకు తామర పురుగు తెల్లదోమ నివారించుకోవచ్చు కానీ నల్లికి పనిచేయదు కాబట్టి మరి ఎర్రనల్లి నివారించుకోవాలంటే దీనిలో మీరు ఒకటి ఒమైట్ కలుపుకోండి. ఒమైట్ మరియు రోగర్ ఈ కాంబినేషన్ వాడడం వల్ల తామర పురుగుతో పాటు ఈ ఎర్రనల్లి సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అయితే మరి దీనిలో ఒక చిన్న ఉందండి ఇంకొకటి, దీని కాంబినేషన్లోనే మరొకటి ఇస్తేనే మనకు నల్లి కంట్రోల్ అవుతుంది. చాలా మంది అయితే చూస్తున్నాను కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో మీరు వచ్చేసి స్లేయర్ పో అంటే మనకు థైమెథాక్సిమ్ అంటాం కదా, అక్తారా సంబంధించి మనకి లిక్విడ్ అక్తారా అంటాం. సో ఈ మూడు కాంబినేషన్లో వాడితే మీకు కంపల్సరీ ఎర్రనల్లి సమస్య నివారించుకోవచ్చు. కాబట్టి ఎవరైనా రైతులు తక్కువ ఖర్చులో ఎర్రనల్లి నివారించుకోవాలి, నేను ఎక్కువ పెట్టుబడి పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం నేను చెప్పేటటువంటి ఈ మూడు కాంబినేషన్లు వాడుకున్నట్లయితే కంపల్సరీ మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి ఎర్రనల్లి మొత్తం కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒకటి వచ్చేసి రోగర్ వచ్చేసి మీకు 350 300 మధ్యలో పడుతుంది. ఒమైట్ కూడా మీకు వచ్చేసి దాదాపు 10 పంపులకు వచ్చేసి మీకు కూడా అది కూడా 200 నుంచి 300 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. అక్తారా కూడా మీకు 300 నుంచి 600 మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. టోటల్గా ఈ మూడు చూసినా కూడా మీకు వచ్చేసి 1500 లోపే ఉంటాయి. కాబట్టి వాడుకోవాలి తక్కువ ఖర్చులు అనుకుంటే నల్లికి మాత్రం ఈ కాంబినేషన్ బాగుంటుంది. ఒకటి అక్తారా లిక్విడ్, ఒకటి ఒమైట్, ఇంకోటి రోగర్ అండి. ఈ మూడు కాంబినేషన్ వాడితే కంపల్సరీ మీ పై మూడుతో పాటు ఎర్రనల్లిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ అయితే ఈ కాంబినేషన్ వాడుకొని నల్లి ఉధృతి ఎక్కువ ఉంటే మాత్రం ఈ కాంబినేషన్ వాడడం వల్ల మీకు పై ముడత కంట్రోల్ అవుతుంది, పురుగు కూడా కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు ఈ ఎర్రనల్లి కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్లో వాడుకోండి. ఇకపోతే చాలా మంది రైతులు అన్న కొంచెం తెల్లదోమ బాగుంది, తెల్లదోమకు సంబంధించిన మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి కదా, అందులో కొంచెం పర్ఫెక్ట్ గా బాగా పనిచేసే మందుల గురించి అడుగుతున్నారు. కాబట్టి తెల్లదోమ నివారించే మందులు మనకు ఒకటి జింగల బాగానే పనిచేస్తుంది, క్లాస్టో బాగానే పనిచేస్తుంది, లానా బాగానే పనిచేస్తుంది. వాటితో పాటు మరొకటి మనకు శివాంటో అనేది మనకు చాలా బాగా పనిచేస్తుంది అండి. ఇది కూడా మనకు తెల్లదోమ నివారించుకోవడానికి చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి మరి దీని కాంబినేషన్ వచ్చేసి మనకు ఇదే కంపెనీలో యామిషన్ ఉంటుంది. ఈ యామిషన్ తీసుకొని వాడినట్లయితే మొక్క మంచి నీట్గా పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు తెల్లదోమ సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ రెండు కాంబినేషన్ కూడా మనకు వచ్చేసి 1500 లోపే ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు, బెస్ట్ కంపెనీలో మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. దీనిలో మీరు వచ్చేసి తెల్లదోమతో పాటు పేనుబంక నివారించుకోవచ్చు. ఆంబిషన్ తోటి మీకు మొక్క పెరగడంతో పాటు సర్వెన్స్ వస్తే దాంతోపాటు ఫ్లవరింగ్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకు మొక్కకు వచ్చేసి సరైన పోషకాలు అందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ అంబిషన్తో పాటు శివంటో కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కొంచెం మీకు ఇది 1500 లోపు ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాడుకోవాలంటే వాడుకోండి. మెయిన్గా వచ్చేసి తెల్లదోమ నివారించుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఓన్లీ దోమ నివారించుకోవాలనుకుంటే మాత్రం ఈ కాంబినేషన్ వాడుకోండి. ఇకపోతే మరొకటి, చాలా మంది రైతులు మా ఏరియాకి వచ్చేసి మోనో అంకు వాడుతున్నారు, కొంతమంది మోనో అస్టాప్ అనేది వాడుతున్నారు. అయితే మనకు వచ్చేసి అస్టాప్లో రెండు రకాలు ఉంటాయండి. అస్టాప్లో వచ్చేసి మనకు ఒకటి 75% ఉంటుంది, మనకు వచ్చేసి 95% ఉంటుంది. అయితే రెండింటికి వేరియేషన్ చూసినట్లయితే మనకి ఇది పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది మనం మిరప పంటలో వాడుకోవచ్చు అంటే వాడుకోవచ్చు. అంటే మనకు మొక్క చిన్న స్టేజ్లో వాడుకోవాలి. ఎందుకంటే మనకు కాయ ఎక్కువ వాడడం వల్ల ఏమవుతుందంటే అస్టాప్లో కొంతవరకు మనకు సున్నం కలిసి ఉంటాయి కాబట్టి కాయ మొత్తం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ పౌడర్ రూపంలో ఉన్నటువంటి అస్టాప్ను వాడకాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. దీని ప్లేస్లోనే మీరు కాయ మొత్తం రాకుండా ఉండాలంటే అస్టాప్ సంబంధించిన మందే మనకు టాటా కంపెనీలో హంకన్ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనకు 90% ఉంటుంది. ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు 200 లీటర్లు వాడుకోవాలి. ఇది మనకు 95% ఎస్జీ రూపంలో అంటే మన గ్రానైట్స్ రూపంలో ఉంటాయి కాబట్టి 0% తక్కువ ఉంటాయి కాబట్టి దీనివల్ల మీకు రైతులకు ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు కాబట్టి వాడుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి మాత్రం 250 గ్రాములు వాడుకోవాలి. దీని వాడకాన్ని మాత్రం తగ్గించుకోండి. దీన్ని వాడడం వల్ల మీకు మచ్చ వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి పౌడర్ రూపంలో ఉన్న దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇదే కంపెనీలో మనకు సేమ్ వేరే కంపెనీలో వచ్చేసి మనకు టాటా కంపెనీలో ఉన్నటువంటి ఈ హంక్ అనేది వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటు చాలా మంది రైతులు ఈ మోనో కాంబినేషన్ వాడుతుంటారు. ఈ మోనో కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం 50 నుంచి 60 మధ్య పోసుకోండి. అంటే 20 లీటర్ నీటిగా వచ్చేసి 50 నుంచి 60 మధ్యలో పోసుకోండి. చాలా మంది రైతులు 100 100 పోస్తున్నారు. అలా వాడడం వల్ల మీకు ఆకు మొత్తం లేతగా వచ్చి వెడల్పాకుగా వస్తుంది. దానికి రావడానికి కారణం వచ్చేసి మనం మందు యొక్క పర్సెంట్ ఎక్కువ ఇస్తున్నాం కాబట్టి ఆకు వెడల్పుగా వస్తుంది. కాబట్టి కొంచెం మోనో అనేది కొంచెం తక్కువ పోసుకోండి. కొంచెం మెత్తడి మందు కాబట్టి తొందరగా నల్లి అడగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఆకు అనేది కూడా వెడల్పుగా రావడం వల్ల క్రాప్ కూడా తగ్గిపోయే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ మాత్రం వాడుకోవాలనుకుంటే ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు హంకు తీసుకొని ఒక హాఫ్ లీటరు మోనో తీసుకొని కొంచెం తక్కువ పోసుకొని వాడుకొని దానివల్ల మీకు మొక్కల పైన నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే మీకు డోస్ ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే ఆకు మొత్తం వెడల్పు వస్తుంది కాబట్టి దానివల్ల ఈ క్రాప్ అనేది నీకు దగ్గర దగ్గర రాదు. ఇలా కూడా రైతు నష్టపోతాడు. కాబట్టి సరైన డోస్ తెలుసుకుని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మా సైడ్ చాలా మంది రైతులు మోనో అంకు చాలా మంది రైతులు వాడుతున్నారు. ఎందుకంటే మనకు ఈ మార్కెట్లో రేట్ లేదు కాబట్టి ఇంకా పెద్ద పెద్ద మందులు ఎందుకు వాడుకోవాలి, కొంచెం తక్కువ రేట్లో ఉన్నటువంటి మందులు వాడుకుంటే బెస్ట్ ఉంటుంది అని చెప్పి ఇలాంటి మందులు వాడుతున్నారు. మీరు కూడా వాడుకుంటే వాడుకోవచ్చు, కాకపోతే ఈ సరైన డోస్ తెలుసుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల రైతులకు నష్టం జరిగే అవకాశం అయితే ఉండదు కాబట్టి మీరు ఈ విధంగా వాడుకోండి. కాకపోతే మనకు ఈ అంకు కాకుండా ఇంకేమైనా కలిపి వాడుకోవచ్చు అని మోనోలు అనుకుంటే ఈ మోనో వచ్చేసి మనకు మోనోక్రోటోపాస్ అని ఉంటుంది కాబట్టి 36% రూపంలో ఉంటుంది కాబట్టి దీనిలో మీరు వచ్చేసి అగాస్ అంటే మనకు ప్రెగాసిస్ టెక్నికల్, డైఫెసన్ టెక్నికల్ మీకు అందుబాటులో ఉన్నట్లయితే ఈ ప్రెగాసిస్ కూడా తెచ్చుకొని వాడుకోండి. ప్రెగాసిస్ మరియు మోనో కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. దీనివల్ల కూడా మీకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిన్నెలు కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దీని ద్వారా కూడా మనకు మొక్క మెద్దనగా పెరిగే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఎవరైనా రైతులు వాడుకోవాలనుకుంటే మోనోతో పాటు ప్రెగాసిస్ కాంబినేషన్ వాడుకోవచ్చు. లేదనుకుంటే ఈ మోనోలు వచ్చేసి జంపు కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది కాబట్టి మీరు జంపును వచ్చేసి ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకొని ఈ జంపు మరియు లూపస్ అంటే మనం మోనోక్రోటాపస్ అంటాం కదా, ఈ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. ఈ కాంబినేషన్ వాడడం వల్ల కూడా మీ యొక్క మిరపలో ఉన్నటువంటి ఈ పై ముడతను కంట్రోల్ చేసుకుంటూ దాంతోపాటు నల్లి కూడా కంట్రోల్ చేసుకొని మొక్క పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ మోనోతో పాటు జంపు కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది, వాడుకోవాలంటే వాడుకోండి. ఈ మెయిన్గా వచ్చేసి ఈ ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో కొంచెం వచ్చే ఎగురు మొత్తం మాడిపోతుందంటే మనకు నల్లి కారణం కాబట్టి ఈ నల్లి సమస్య మందులు మనకు అలెక్ట్రోసిజ్మెట్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, లానో పోర్షన్ కాస్ట్ ఎక్కువనే ఉంటుంది, గ్రాసీ అనాబి కాస్ట్ ఎక్కువనే ఉంటుంది, సోలమన్ ఓబ్రాన్ కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి తక్కువ ఖర్చులో నివారించుకోవాలంటే నల్లిని మాత్రం మీరు నేను చెప్పినటువంటి ఫస్ట్ చెప్పాను కదా టెక్నికల్, అది వాడుకోండి. అక్టార్ లిక్విడ్ కొంచెం బాగా పనిచేస్తుంది. దీని కాంబినేషన్లో మనకు వచ్చేసి ఒమైట్ కాంబినేషన్ కలుపుకోండి. ఒమైట్తో పాటు రోగార్ అండి. ఈ మూడు కాంబినేషన్ వాడితే కంపల్సరీ మీకు ఈ ఎర్రనల్లి టోటల్గా నివారించుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు పై ముడతను కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మొక్క కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. చాలా మంది రైతులు ఈ ఎర్రనల్లి రావడం వల్ల వచ్చేసి మనకు మొక్క మొత్తం మొద్దువారిపోతుంది, ఈ ఎదుగుదల మొత్తం ఆగిపోతుంది, వచ్చే ఎగురు మొత్తం మాడిపోతుంది. కాబట్టి మొక్క చాలా వరకు స్ట్రెస్ గురే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మళ్ళీ సరైన స్థితికి రావాలంటే కొంచెం మొక్క మెత్తగా రావాలి. కాబట్టి మొక్క మెత్తగా రావాలంటే కొంచెం అక్టార్ లిక్విడ్ బాగా పనిచేస్తాయి. కాబట్టి మనకు అక్టార్ లిక్విడ్తో పాటు ఒమాటో రోగార్ కాంబినేషన్ చెప్తున్నాము. చాలా మంది రైతులు కాంబినేషన్ వాడుతున్నారు, రిజల్ట్ కూడా బాగానే ఉంది. కాబట్టి ఇతర రైతులకు ఉపయోగపడాలి. కాబట్టి ఈ రోజు మీకు ఈ కాంబినేషన్ చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి ఎవరైనా రైతులు తక్కువ ఖర్చులో మీకు ఈ పై ముడతతో పాటు నల్లిని కంట్రోల్ చేసుకోవాలి, దాంతోపాటు మొక్క పెరగాలనుకుంటే ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం చేయండి. తక్కువ ఖర్చులో ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. కాబట్టి రైతులు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇకపోతే మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాత్రం ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు నా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ సెలవు.